యేసు పరిశుద్ధ నామంకే వందనాలండి. ఈ దినాన్న మనం దేవుని సన్నిధానానికి వెళ్తున్నాం, దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నాం. మరి అలాంటి మన యొక్క జీవితంలో మన మాట ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంది, మన ఆలోచన ఎలా ఉన్నదని మన మనం పరిశీలన చేసుకోవాలండి. దేవుని సన్నిధానానికి దేవుని తెలిసిన వారిగా జీవిస్తున్న మనము దేవుని యందు విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మన మాట మరి అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలండి. మన నోటి నుంచి ఎటువంటి వ్యర్థమైన మాటలు రాకూడదు. దేవుని సన్నిధానంలో మనం నిత్యము ఫలించేవారిగా ఉండాలి. ఎందుకంటే దేవుని అనుసరించి నడిచేవారం కాబట్టి. మరి దినాన్న అలాంటి ప్రవర్తన లేక అనేక మంది జీవిస్తూ ఉన్నారు కాబట్టి మరి దేవుని తెలిసిన వారిగా మరి మన మాటలోను, మన ప్రవర్తనలోను, మన ఆలోచనలోను, మన విశ్వాసంలోనూ దేవునికి మాదిరిగా జీవించాలని ఇది నన్న ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.